హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సంధ్య. సో ఈరోజు నేనైతే ఒక మంచి హోమ్ మేడ్ dandruff control రెమెడీని అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో దానికోసం అయితే నేను ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నాను, మీరు కూడా చూసేయండి. సో నేనైతే న్యాచురల్ అలోవెరా అయితే తీసుకున్నానండి. చూసారా, ఈ విధంగా న్యాచురల్ అలోవెరా తీసుకొని పీల్ ఆఫ్ చేసేసుకొని దువ్వెనతో మొత్తం జెల్ అంతా తీసుకోవాలండి. మొత్తం జెల్ అంతా చూసారా, ఇలా దువ్వెనతో ఇలా చేస్తే మనకి ఈజీగా వచ్చేస్తుంది అనమాట జెల్ అనేది. సో నేను ఈ విధంగా చేసుకున్నాను. అలోవెరా జెల్ అనేది మన హెయిర్కి చాలా బాగా ఉపయోగపడుతుందండి. మన హెయిర్ స్మూత్ అవ్వడానికి, స్ట్రైటన్ అవ్వడానికి, షైనీ అవ్వడానికి, ఇంకా ఒక మాయిశ్చరైజర్ లాగా కూడా మనకి జెల్ అనేది, అలోవెరా జెల్ అనేది యూజ్ అవుతుందన్నమాట. సో నేను అలోవెరాని అయితే ఈ విధంగా తీసుకున్నాను. మొత్తం ఫిల్ అప్ చేసుకొని మొత్తం స్టిక్కీ స్టిక్కీగా వచ్చేసింది చూసారా జెల్ అనేది. సో ఈ విధంగా ఈజీగా రిమూవ్ అయిపోతుంది, దువ్వెనతో తీసుకుంటే ఈజీగా రిమూవ్ అవుతుంది అనమాట. సో నేనైతే దువ్వెనతో తీసుకున్నాను. మీరు కావాలంటే పీల్ ఆఫ్ చేసుకొని ముక్కలు ముక్కలుగా కూడా చాక్తో కట్ చేసేసి, లేదంటే స్పూన్తో తీసి ముక్కలు తీసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా తీసుకున్నాను. సో తర్వాత నేను ఒక గిన్నె అనేది తీసుకున్నానండి. ఆ గిన్నెలో ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలి. నేను ఒక గ్లాస్ వాటర్ అయితే పోసుకున్నాను. అంటే ఆకులు నేను నెక్స్ట్ వేపాకులు తీసుకుంటున్నాను కదా, వేపాకులకు తగ్గట్టు వాటర్ అయితే మీరు తీసుకోవాలంటే నేనైతే కొన్ని ఆకులు తీసుకోవడం వల్ల నేను వాటర్ ఒక గ్లాస్ తీసుకున్నాను అనమాట. చూసారా, వేపాకులు మన డాండ్రఫ్ని కంట్రోల్ చేయడంలో మెయిన్ పాత్ర పోషించే వేపాకులు. సో వేపాకులు నేను ఈ విధంగా కాడలు మొత్తం రిమూవ్ చేసుకొని ఓన్లీ ఆకులు తీసుకున్నాను. మీరు కావాలంటే కాడలతో కూడా వేసుకోవచ్చు, నో ప్రాబ్లం. సో వేపాకులు మనకి ఫంగల్ ఇన్ఫెక్షన్లు తగ్గిస్తాయండి. ఇంకా తలలో ఉన్న పేలు పోవడానికి అయితే యూజ్ అవుతుంది. మనకి హెయిర్లో ఇచ్చింగ్ రాకుండా, ఇరిటేషన్ రాకుండా ఉండడానికి అయితే వేపాకులు బాగా ఉపయోగపడతాయి అన్నమాట. సో మనకు చుండ్రు ఉండడం వల్లే మెయిన్ హెయిర్ ఫాల్ కూడా అవుతుంది. సో హెయిర్ ఫాల్ కంట్రోల్ చేయాలంటే మనం ఫస్ట్ చుండ్రుని కంట్రోల్ చేయాలన్నమాట. సో ఈ విధంగా నేను వేపాకులు అయితే తెచ్చుకొని స్టవ్ పైన పెట్టుకొని మీడియం లో ఫ్లేమ్లో కొద్దిసేపు ఉడికించుకోవాలన్నమాట. మరిగించాలి ఆకులు, వాటర్ వేసాం కదా, మరిగించుకున్న తర్వాత వాటర్ అనేది మొత్తం కలర్ చేంజ్ అవుతుంది, గ్రీన్ కలర్. అంటే వేపాకులో ఉన్న జ్యూస్ అంతా వాటర్లోకి వచ్చేస్తుంది. అప్పటి వరకు మనం ఈ విధంగా ఉడికించుకోవాలి. సో ఉడికించుకున్నాక వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి వాటర్ అనేది. చూసారా, గ్రీన్ కలర్ వచ్చేసింది మొత్తం వాటర్ అంతా. నేను ఈ విధంగా తీసుకున్నాను. సో మొత్తం వాటర్ అంతా ఇలా గ్రీన్ కలర్ వచ్చిందండి. వేపాకుల వల్ల మనకి చుండ్రు తగ్గుతుంది. సో మనం వేపాకులని ఈ విధంగా జ్యూస్ లాగా మరిగించి తీసుకోవచ్చు, లేదంటే మిక్సీ పట్టి తీసుకోవచ్చు. సో నేనైతే మరిగించి కొంచెం వాటర్ అయితే మరిగించి తీసుకున్నాను అనమాట. సో అది చల్లారిన తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడు నెక్స్ట్ ఇంగ్రీడియంట్స్ అనేవి మనం అందులో మిక్స్ చేసుకోవాలి. సో నాకు ఇప్పుడైతే చల్లారిపోయిందండి. చల్లారిపోయిన తర్వాత నేను ముందుగా తయారు చేసి పెట్టుకున్నాను, పీల్ ఆఫ్ చేసి పెట్టుకున్నాను కదండి అలోవెరా జెల్. సో దాన్ని అయితే నేను అందులో మిక్స్ చేసేస్తున్నాను.
సో నెక్స్ట్ నేను పెరుగు అనేది తీసుకున్నానండి. పెరుగును కూడా అందులో మిక్స్ చేసుకుని ఒక కప్పు పెరుగు తీసుకున్నాను. కొంచెం పులిసిన పెరుగు అయితే బాగుంటుందన్నమాట. సో నేను పెరుగునైతే తీసుకొని వేసుకున్నాను. పెరుగు వల్ల హెయిర్ స్మూత్గా అవుతుంది, షైనీగా అవుతుంది, మాయిశ్చరైజర్ లాగా కూడా యూజ్ అవుతుంది పెరుగు కూడా మనకి. తర్వాత నేను లెమన్ అనేది తీసుకున్నానండి. లెమన్లో మనకి సి విటమిన్ ఉండడం వల్ల మనకి లెమన్ కూడా హెయిర్ గ్రోత్కి బాగా ఉపయోగపడుతుంది. సో ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. సో నేను ఈ విధంగా మిక్స్ చేసుకున్న కన్సిస్టెన్సీ మీరు డైరెక్ట్ ఇలాగ అప్లై చేసేసుకోవచ్చు, లేదంటే అది మిక్సీలో వేసుకోవచ్చు అండి. మనకి హెడ్కి అప్లై చేసుకోవడానికి కొంచెం ఈజీగా కావాలంటే మిక్సీ పట్టుకోవాలండి. సో నేను ఈ విధంగా మిక్సీ చేసుకున్నా, కొంచెం లూజ్ కన్సిస్టెన్సీ వచ్చింది చూసారా. ఈ విధంగా అయితే మొత్తం స్కాల్ప్కి అయితే బాగా అంటుకుంటుందని చెప్పేసి నేను ఈ విధంగా మిక్సీ పట్టుకున్నాను. సో దీన్ని మనం హెయిర్కి స్కాల్ప్కి మొత్తం అప్లై చేసేసుకొని 1 అవర్ తర్వాత హెడ్ బాత్ చేసేయాలండి. అలా హెడ్ బాత్ చేశాక మనకి డాండ్రఫ్ అనేది కంట్రోల్ అయిపోతుంది, అంతే. So thank you, please subscribe.